సమతా ఫౌండేషన్ ఆధ్వర్యంలో రక్షాబంధన్ వేడుకలను మన ఇంట మనందరం కలిసి, సభ్యులందరం కలిసి ఘనంగా జరుపుకోవడానికి ఇక్కడికి విచ్చేసిన సభ్యులు నా తమ్ముళ్ళందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. తమ్ముళ్ళందరూ ఆనందంగా ఇక్కడికి విచ్చేసి నాతో రాఖీ కట్టించుకున్నందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఈ అక్క ఉందని గుర్తించి సాయంత్రం అయినా సరే, ఈ వర్షంలో అయినా సరే వాళ్ళందరూ వచ్చి కట్టించుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ వేడుకలు మనం ప్రతి ఏటా ఇలాగే అందరం కలిసి ఐకమత్యంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. నాతో రాఖీ కట్టించుకున్న ఈ తమ్ముళ్ళందరూ కూడా సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, నిండు నూరేళ్లు భార్య బిడ్డలతో, సకల సంపదలతో, ఐశ్వర్యాలతో ఉండాలని, అలాగే సమతా ఫౌండేషన్కి తమ యొక్క చేయూతను అందిస్తూ, తమ తోడ్పాటును అందిస్తూ అందరూ కలిసి కృషి చేయాలని, ఎటువంటి అరమరికలు లేకుండా, ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా అందరూ కూడా ఎటువంటి సందర్భంలోనైనా సరే కలిసి ఐకమత్యంగా ఉంటూ సంస్థను ముందుకు తీసుకెళ్ళవలసిందిగా కోరుతున్నాను.